Devara నుంచి థర్డ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఎలా అనిపించింది బ్రో?
పర్లేదు, బాగానే.
కొత్తగా ఉందా, రిపీట్గా ఉందా?
బాగానే కొత్తగా ఉంది, ఫ్రెష్గా.
ఎన్టీఆర్ గారి లుక్స్ ఎలా ఉన్నాయి?
అన్నది బాగానే ఉంది. ఇంకా అన్న
NTR fan. Okay, Janhvi Kapoor మళ్ళీ మన తెలుగు ఆడియన్స్ క్రష్ అయ్యే అవకాశం ఉందా?
ఉంది, ఎందుకంటే చూడడానికి బాగుంది, లుక్స్ కూడా.
బాగుందా? అబ్బాయిలందరికీ నచ్చుద్దా?
బాగానే.
మీకు నచ్చింది బ్రో? మీరు చూస్తారా? మూవీకి వెళ్ళి చూసారా?
రిలీజ్ అయితే చూస్తా.
First day first okay.
వెళ్తా బ్రో.
ఎన్టీఆర్ గారి మీద నీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఒపీనియన్ అంటే ఆయన వేరే బ్రో, మొత్తం వేరే అయింది, సూపరు.
Devaraతో ఆయన క్రేజ్ ఎలా మారుతుంది అనుకోవచ్చు?
ఈ సినిమాతో ఆయన ఇక ఆ లెవెల్కి వెళ్తాడు.
ఆ లెవెల్కి. వన్ వాటిలో devara గురించి ఏం చెప్తారు?
Devara గురించి సూపర్ హిట్ అయిద్దని అనుకుంటున్నాను నేను సినిమా.
Super hit. NTR గారు మల్టీ స్టారర్స్ చేస్తే ఏ హీరోతో చేస్తే బాగుంటుందని మీ ఒపీనియన్?
ఎన్టీఆరా? మళ్ళీ Ram Charanతో.